అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా జనవరి 1 నుంచి ఈ బ్యాంకు ఖాతాలు క్లోజ్RBI కొత్త రూల్స్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాంకు ఖాతాదారులకు బిగ్ అలర్ట్. వచ్చే 2025 సంవత్సరంలో పలు మార్పులు రానున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది. బ్యాంకు ఖాతాల విషయంలో ఎదురవుతున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుంది. ఈ క్రమంలో జనవరి 1, 2025 నుంచి బ్యాంకు ఖాతాలకు సంబంధించి కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయట. ఇందులో భాగంగా 3 రకాల బ్యాంకు ఖాతాలను మూసివేయనున్నట్లు తెలుస్తుంది. మరి ఆ వివరాలేంటి ఇక్కడ మనం తెలుసుకుందాం. బ్యాంకింగ్ వ్యవస్థను మరింత సురక్షితంగా, పారదర్శకంగా, సమర్థవంతంగా మార్చడమే లక్ష్యంగా కొత్త కొత్త రూల్స్ తీసుకొస్తుంది ఆర్బీఐ. అలాగే ఖాతాదారులను డిపాజిట్ బ్యాంకింగ్ వైపు ప్రోత్సహించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే ప్రతి ఒక్కరూ అప్డేట్ కేవైసీ పూర్తి చేసేలా నిబంధనలు మారుస్తుంది. ఈ క్రమంలో కస్టమర్లకు మెరుగైన సేవలతో పాటు సురక్షితమైన బ్యాంకింగ్ సేవలు అందించేందుకు పలు బ్యాంక్ ఖాతాలకు ఫ్రీజ్ చేయనున్నట్లు జనవరి 1, 2025 నుంచి వచ్చే కొత్త రూల్స్ ప్రకారం చాలా కాలంగా ఎలాంటి లావాదేవీలు జరగని బ్యాంక్ ఖాతాలు క్లోజ్ చేయనున్నట్లు తెలుస్తుంది. అంటే 2 సంవత్సరాలు పైగా ఎలాంటి ట్రాన్సాక్షన్లు నిర్వహించని బ్యాంకు ఖాతాలు మూసివేయనున్నట్లు సమాచారం. ఇక ఏడాది పాటు ఎలాంటి ట్రాన్సాక్షన్లను చేయకుండా యాక్టివేషన్లో లేని ఖాతాలను సైతం నిష్క్రియ ఖాతాలుగా పేర్కొంటారు. ఇక మూడోది జీరో బ్యాలెన్స్ ఖాతాలు. చాలా కాలంగా డబ్బులు డిపాజిట్ చేయకుండా జీరో బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేస్తున్న అకౌంట్లను క్లోజ్ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. వీటికి సంబంధించి ఆర్బీఐ కొత్త రూల్స్ తీసుకొస్తుందట. ఇలాంటి నిష్క్రియ ఖాతాలను మూసివేయడం ద్వారా మోసాలు, ఖాతాల దుర్వినియోగాన్ని తగ్గించాలని ఆర్బీఐ భావిస్తుంది. అలాగే పనిచేయని ఖాతాలను మూసివేయడం ద్వారా నిర్వహణ మెరుగుపడుతుంది. తమ అకౌంట్లను యాక్టివేట్ చేసుకునేందుకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కేవైసీ చేసుకునేందుకు ప్రోత్సహించినట్లవుతుంది. బ్యాంకు ఖాతాలు యాక్టివ్గా ఉండాలంటే ఎప్పటికప్పుడు కేవైసీ వివరాలను అప్డేట్ చేస్తూ ఉండాలి. బ్యాంకు ఖాతాను యాక్టివేట్గా ఉంచడానికి రెగ్యులర్గా ట్రాన్సాక్షన్లు నిర్వహించాలి. ఖాతాల్లో కనీసం బ్యాలెన్స్ను నిర్వహించాలి. డిజిటల్ బ్యాంకింగ్ ద్వారా ఇవన్నీ ఇంటి నుంచే పూర్తి చేయవచ్చు. Thank you for watching this video.